కార్యక్రమం కదా, 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఒకసారి పెట్టుకుంటే బాగుంటుంది కదా, ఎందుకు ఈ ఇబ్బందులు అని చెప్పి చాలా మంది నాకు చెప్పినటువంటి సందర్భం ఉంది. సంఘం స్థాపించి సీతారాంపురం అనే కుగ్రామంలో 2010-11 పనిచేసి 2012లో ఒక నలుగురు నాకు సభ్యులుగా సపోర్ట్గా ఉండేవారు. ఒకటే పెండ్ర శ్రీను అని ఆయన వచ్చారనుకుంటున్నాను. అలాగే వెనకాల ఉన్నాడు పెండ్ర ప్రసాద్, అలాగే మా చిన్నాన్న గారు పెండ్ర సత్యబాబు. ఎక్కడ ఏ ప్రాంతంలో ఎవరెవరు వస్తున్నా టీవీఎస్ 50 బండి వేసుకుని ఆ ప్రాంతానికి వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చి వాళ్ళకి విషయాలు వివరించి, అలాగే ఎక్కడైనా నాలుగు గుడిసెలుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వస్తే మమ్మల్ని చాలా హీనంగా చూసేవారు. సంచార జాతులు అంటే మేము సంచార జాతులు కాదు, మేము గంగిరెద్దుల కులస్తులం, మేము సంచార జాతులు కాదు, మేము దొంగల కులస్తులం, మేము సంచార జాతులు కాదు, మేము మొండిబండ కులస్తులం, రకరకాల జనాలందరూ కూడా మాకు తగులుతూ ఉండేవారు. నేను డైరెక్ట్ వెళ్ళి వారితో మాట్లాడితే వారు మమ్మల్ని పట్టించుకోరు, అసలు యాక్సెప్ట్ చేసేవారు కాదు. అందుకని మేము ఏం చేసేవాళ్ళం అంటే, వీళ్ళు పాపం చాలా ఓపికగా తిండి ఉండేది కాదు, తినడానికి టైం ఉండేది కాదు. ఏదైనా ప్రాంతం వెళ్తే ఏదో ఒక 5 నిమిషాలు కదా అనుకుని వెళ్ళేవాళ్ళం. వాళ్ళ దగ్గర గుడిసెల దగ్గర కూర్చొని నేను ఒక అరగంట చెప్పిన తర్వాత, వివరించిన తర్వాత అప్పుడు నలుగురు ఐదుగురు మాకు టచ్లోకి వచ్చేవారు. కానీ మళ్ళీ వాళ్ళు వెనకాల ఉన్నటువంటి ఆ శాఖలో ఉండేటువంటి కొన్ని దుర్మార్గమైనటువంటి దుష్ట శక్తులు కొన్ని ఉంటాయి. వాళ్ళు అబ్బబ్బబ్బబ్బ ఎంత కుదరదు, మీరు ఆగిపోండి, వచ్చేస్తే ఎస్సీ రిజర్వేషన్లో చేర్చేసామంటే దగ్గర దాకా వచ్చేసింది, జీవోలు పాస్ అయిపోయినాయి, డబ్బులు వచ్చేసింది, డబ్బులు ఖర్చు పెట్టాం, ఉంగరాలు వేయటం అని చెప్పి అన్ని కులాల్లో, వేడపడగా జంగాల్లో కానీ, మందుల కులస్తుల్లో కానీ, గంగిరెద్దుల కులస్తుల్లో కానీ, అన్ని కులస్తుల్లో కూడా ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులు మళ్ళీ దాన్ని డైవర్ట్ చేసే పరిస్థితి. చాలా సందర్భాల్లో నేర్చుపడిపోయేవారు. వీళ్ళు నా బాధకే నా గోలకే తప్పదని వచ్చి ఇరుక్కుపోయి అరుక్కుపోయేవారు బాబు అని చెప్పి పాపం శ్రీని అయితే శ్రీ జేబులో కానీ మా జేబులో కానీ డబ్బులు ఉంటే ఖర్చు పెట్టేవాళ్ళం భోజనాలకి. సత్యబాబు ప్రసాద్ అనేవాడు మాకు తోడుగా. ఇంకా తూర్పుగోదావరి జిల్లాలో రమేష్ అని వేరే పార్టీలో కూడా పనిచేస్తా ఉన్నాడు, ఆయన ఇలాంటి వాడు. ఆ కమిటీలో పెట్టుకున్నామే కానీ రాష్ట్ర కమిటీ పెట్టడానికి, సంఘం పెట్టడానికి మటుకు నాకు సహకరించినటువంటి వ్యక్తులు వీరేనని ఇలా ధైర్యంగా నేను చెప్పగలుగుతాను. కానీ ఆయా నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ధైర్యం ఏంటంటే 2012లో సీతారాంపురంలో ఏర్పాటు చేసినటువంటి సంఘం, సీతారాంపురంలో నా కులస్తులు కూడా నన్ను వ్యతిరేకించినటువంటి సందర్భం కూడా ఉంది, నన్ను ఎరేసినటువంటి సందర్భం ఉంది. ఒక కలెక్టరేట్ దగ్గర సంచార మేలు చేయమని చెప్పి ధర్నా పెడితే నన్ను ఎరేసినటువంటి సందర్భం, నాకు 10,000 రూపాయలు తప్పేస్తారని సందర్భం, ఇలాంటి బాధలను కూడా అనిపించాను. అయినప్పటికీ కూడా చాలా సందర్భాల్లో అనేక ఇబ్బందులు ఉంటాయి. ఇంటికాడ కూడా మేడం గారు చాలా సందర్భాలు అంటూ ఉంటారు, ఏంటంటే బాబు మీ మిసెస్ ఇబ్బంది పెడతా లేకపోతే ఇబ్బందిగా మాట్లాడరా. నేను ఇవాళ ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, ఒకటే నా తల్లి ఆశీస్సులు, రెండు నా భార్య సహకారం, తర్వాత మా అన్నగారు సహకారం. నేను ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఫస్ట్లో తింటాడు, ఫస్ట్లో విభేదించాడు, కానీ నువ్వు చేసిన కార్యక్రమం తర్వాత లేదు నువ్వు చేయి అని చెప్పి ఆయన సహకారం. అంటే ఏదైనా ఇబ్బందిగా మాట్లాడితే ఆయన సపోర్టు, లేదా నేను ఇంటికాడ బయటకు వెళ్తే ఆయన ఇంటి దగ్గర ఇబ్బంది, అంటే కుటుంబ సహకారం, భార్య. ఈ రోజు వరకు నేను ఇవాళ ధైర్యంగా చెప్పగల సందర్భం ఎందుకు వచ్చిందంటే మేడం ఇందాక కూడా నాతో ఆ మాట అన్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. ఇప్పుడు నాకు పెళ్లి రోజు చీర కొనమని ఈ రోజుకి అడగల కాబట్టి సమాజంలో ఉన్నటువంటి అట్టడుగున్నటువంటి సామాజిక వర్గాల కోసం పనిచేయడానికి నేను ఎదగరావడానికి అది ఒక ప్రధాన కారణం. ఈ విషయాన్ని సందర్భంగా చెప్తాను. చాలా మంది నన్ను ఎలా కాపులు కానీ, కమ్మాలు కానీ, రెడ్లు కానీ, ఇతర బీసీలు కానీ, బ్రాహ్మణులు కానీ, అన్ని సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ప్రేమిస్తూ ఉంటారు, అభిమానిస్తూ ఉంటారు. నాకు కోఆపరేటివ్ చేసింది వాడు. నేను ఈ మీటింగ్ పెట్టడానికి గత 1వ తారీఖు నుంచి నా ప్రయత్నం, కానీ నా దగ్గర ఆర్థికంగా నేను ఇబ్బంది పడుతున్న కారణంగా చేయలేనటువంటి పరిస్థితి. సరే 20వ తారీఖు వచ్చేసింది, కార్యక్రమం చేయాలి. పాంప్లెట్ కోసం దగ్గర దగ్గర 20 మందిని పాంప్లెట్ తయారు చేయడం కోసం ప్రింటింగ్ దగ్గర వెతికితే ఎవరు కూడా మాకు అందుబాటులో లేదు. కానీ యుద్ధ ప్రాతిపదికన నా దగ్గర డబ్బులు లేవు, ఫోన్పేలో డబ్బులు లేవు. నేను ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళకు ఫోన్ చేసి అడిగాను, నా దగ్గర లేవు, నా దగ్గర లేవు అన్నారు. అనుకోకుండా ఇంట్లో నాకు 500 రూపాయలు ఉంటే ఆవిడ దగ్గర 500 రూపాయలు తీసుకుని సెటిల్ చేస్తానని చెప్పి పాంప్లెట్ తయారు చేయించి మ్యాటర్ పెట్టించి, ఈలోపు మళ్ళా ఈ పైన ఉన్నటువంటి మ్యాటర్ని ఇంకొక వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళి చేయించి, అన్న నాకు పాంప్లెట్ తయారు చేయించి చెప్పి పీడిఎఫ్ పెట్టారు. అప్పుడు డబ్బు లేని పరిస్థితుల్లో వేరే వాళ్ళకి ఫోన్ చేసి రాజుగారు, ఎందుకంటే ఆ సందర్భం చెప్పక తప్పదు, ఎందుకంటే వాళ్ళ అమ్మగారు మొన్ననే కళ్ళం చేశారు. ఫోన్ చేసి రాజుగారు ఏం కాదు పరిస్థితి ఇది, నాకు కొంచెం సహకరించాలి, నేను మళ్ళా 4-5 రోజుల్లో మీకు అడ్జస్ట్మెంట్ చేస్తానంటే వెళ్తానండి. నా దగ్గర 1500 రూపాయలు నేను వేరే వాళ్ళని అడిగి పురమాయించాను. అందాక మీరు ఒక 3000 ఎక్కువ కొట్టమంటే ఆయన 4000 రూపాయలు కొట్టాడు. పాంప్లెట్ చేతికి వచ్చింది, కార్యక్రమం స్టార్ట్ చేసాం, రథం మొదలైంది. ఇవాళకి చాలా మంది వ్యక్తులందరూ సహకారంతో సంఘాల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులందరూ ఎవరో కూడా సందర్భం సహకరించిన పరిస్థితి. ఇవాళ తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ అనేకమైనటువంటి మాటలు చెప్తా ఉంది. స్ఫూర్తి అనే కార్యక్రమం, ఎందుకంటే సందర్భం చెప్పక తప్పదు. ఇవాళ మీటింగ్కి రాకపోవడం గల కొంతమంది కారణం ఏంటంటే బీజేపీ స్ఫూర్తి అనే కార్యక్రమం పెట్టింది. అంటే ఇందాక తమ్ముడు చెప్పాను, నేను కూడా చెప్పాను, ఎకనామికల్ బ్యాక్వర్డ్ రిజర్వేషన్ ఇవ్వడానికి 24 గంటల్లో ఏ కమిషన్ ఏ కమిటీ లేకుండా 24 గంటల్లో రిజర్వేషన్ ఇచ్చింది. తప్పేం లేదు, నేను దాని గురించి విభేదించట్లా.
నేను మొన్న కూడా చెప్పాను. కానీ అనేక కమిటీలు బేస్ చేసుకుని అనేక కమిషన్ రిపోర్ట్లు కేంద్రానికి ఇస్తే దయానీయమైనటువంటి ఈ సమాజంలో చరిత్రను సృష్టించినటువంటి కులాలు, హిందూ సంస్కృతి, హిందూ సమాజం కోసం పనిచేసినటువంటి, ఈ సమాజంలో స్వతంత్ర సమరయోధులు కారణమైనటువంటి సంచార జాతుల్ని బ్రిటిష్ వాళ్ళు పక్కన అరెస్ట్ చేసేసారు. అక్కడ అన్యాయంగా మేము గురైపోయాం. మళ్ళా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అన్యాయం అయిపోతా ఉన్నాం. శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ పాంప్లెట్ అయితే స్ఫూర్తి అని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతా ఉంది. నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, కేంద్ర ప్రభుత్వానికి కమిషన్ రిపోర్ట్ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. సంచార జాతుల కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. సీడ్ ప్రోగ్రాం అని చెప్పి 200 కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పారు. 11 సంవత్సరాలు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ భారతదేశంలో అధికారంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇలా బీజేపీ పార్టీ కార్యక్రమం నిర్వహిస్తాం. నేనేమంటున్నానంటే అసలు మీరు స్ఫూర్తి కార్యక్రమం పెట్టడానికి మీకు ఏ అర్హత ఉంది? సంచార జాతులు మీరు ఏం చేశారో చెప్పాలి. నేను మొన్న కూడా చెప్పాను, ఒక్క బీజేపీ నాయకులు ఎవరు కూడా నాకు వివరణ ఇవ్వలేదు, ప్రెస్ మీట్ పెట్టలేదు. నేను అందరికీ పంపించాను. నేనేదో యూట్యూబ్లో లేకపోతే సోషల్ మీడియా పెట్టా, బహిరంగంగా నేను మాట్లాడాను భీమవరంలో. ఇలా స్ఫూర్తి అనే కార్యక్రమం పెడితే ఈ కార్యక్రమంలో కింద మాధవ్ పిఎస్వి మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు, అంతే తప్ప ఆ పార్టీలో సంచార జాతుల సంఘ నాయకులు ఎవరూ లేరట. ఆ ఎవరి పేర్లు కూడా ఇక్కడ వేయలేదు, ఎవరిని కూడా వారిని ఎస్టాబ్లిష్ చేసే పరిస్థితి లేదు. అంటే కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి సంచార జాతుల మీద ప్రేమ కన్నా ఇలా హిందుత్వం మీద ప్రేమ పెరుగుతా ఉంది. కానీ ఆ హిందుత్వం కోసం పనిచేసేటువంటి జాతులేమో తొక్కేసి ఇలా రాజకీయంగా ఒక్కరు కూడా వేసే పరిస్థితి లేదని ఈసారి సందర్భంగా తెలియపడతా ఉన్నా. ఇలా బీజేపీ పార్టీలో సంచార జాతి విభాగం నాయకులు లేరా? ఇలా బీజేపీ పార్టీలో డిఎన్టీ విభాగం నాయకులు లేరా? ఇలా డిఎన్టీ అభివృద్ధి మండలాన్ని మీరు పెట్టారు కదా, ఆ నాయకుల పేరు లేకపోతే పాంప్లెట్ వేయడానికి అర్హత లేదా? అంటే సంచార జాతిలో ఉన్నటువంటి నాయకులు మీ పార్టీలో ఎదగడానికి వీలు లేదా? ఇలా అబద్ధపు మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి ఇలా స్ఫూర్తి అనే కార్యక్రమం చెప్పి పెట్టారనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, అదేవిధంగా భీమవరం నియోజకవర్గ సమన్వయకర్త కాపు ఉద్యమంలో నిరంతరం పనిచేసినటువంటి అన్న చిరిమిల్లి వెంకటనాయక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను. కాబట్టి రానున్న కాలంలో ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయవలసిన బాధ్యత ఉంది. ఇందాక పెద్దలు చెప్పారు, సంవత్సరం 2 నెలలు, సంవత్సరం 3 నెలలు అయినప్పటికీ కూడా ఎంతవరకు సంచార జాతుల కార్పొరేషన్ లేదు, సంచార జాతులకు ఇస్తాననేటువంటి హామీలు లేవు, సంచార జాతులకు చేస్తాననేటువంటి వాగ్దానాలు ఎక్కడా నెరవేర్చకపోగా సంచార జాతులకు సంబంధించినటువంటి అన్ని కార్పొరేషన్ చేశారు. కానీ ఒక్కొక్క కార్పొరేషన్ కూడా సంచార జాతులకు సంబంధించిన కార్పొరేషన్ నియమించలేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఈ విషయాల మీద తప్పనిసరి మానవ కళాకారులు కూడా పనిచేయవలసిన బాధ్యత ఉంది. తర్వాత ఈ కార్యక్రమం అనంతరం ఒక నెల, నెల 15 రోజులు అన్ని సామాజిక వర్గాలైనటువంటి మేధావులతోటి ఈ సంచార జాతులు జరుగుతున్నటువంటి అంశాల మీద ఒక మేధావి కార్యక్రమం అనేది ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచన ఉంది. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలనే విషయాన్ని మనం చేస్తూ ఇప్పుడు పార్లమెంట్ సమన్వయకర్త ఉమాబాల గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.